కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం జనసేన అధ్యక్షుడు మేకల కృష్ణ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మండల కేంద్రమైన శంఖవరం కత్తిపూడి, కొంతంగి కొత్తూరు గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, నాయకులు మధ్య భారీ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా, ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం సీనియర్ నాయకులు పర్వత సురేష్ మొక్కలు నాటే కార్యక్రమాలలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పాల్గొనడం జరిగింది. కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ఆమె అనంతరం ఎన్డీఏ శ్రేణులతో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం టిడిపి నాయకులు పర్వత సురేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఒక ప్రాముఖ్యత ఉందని అన్నారు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది కనుమరుగయ్యే పరిస్థితులు ఒక విజన్ ఉన్న నాయకుడు, దృఢ సంకల్పంతో ఒక ధృవ తారని తప్పుడు ఆరోపణతో సైకో జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధిస్తే ఆయన లోపల ఉంటే చలించిలేక ఆ రోజు పవన్ కళ్యాణ్ ప్రభుత్వ ఓటును చీల్చకుండా చంద్రబాబు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమని పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ యాభై మూడో జన్మదినం ఎంతో ప్రాముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో శంఖవరం గ్రామ అధ్యక్షుడు మేక కృష్ణ, శంఖవరం గ్రామం ఉపసర్పంచ్ చింతరెడ్డి కుమార్, పర్వత జేజ్జిబాబు, బుర్రవాసు కొల్లుబోయిన భగవాన్, బైరశ్రీ రామ్మూర్తి, చేవల నూకరాజు, బందిలి వీరబ్బాయి, సికోలు దుర్గాప్రసాద్, టిడిపి నాయకులు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే మనసులో కోరుకున్నాడో ఆ శాఖలే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అప్పచెప్పడం, ఆయన ఈరోజు విభిన్న శైలిలో తను పరిపాలన చేయడం కూడా మీరు అందరూ చూస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి చురుకుతనం కలిసి మన రాష్ట్రం రాబోయే రోజుల్లో మంచి ఫలితాలను సాధిస్తుందని ఈ సభాముఖంగా తెలియ జనసేన బీజేపీ కార్యకర్తలందరూ కూడా పవన్ కళ్యాణ్ యొక్క జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ జన సైనికుడు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు సోదరు.
మాట్లాడుకోవడం జరిగింది. మరి ఇవాళ ఈ పుట్టినరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆంధ్రప్రదేశ్ అనేది భారతదేశంలో కనుమరుగయ్యే పరిస్థితిలో ఒక దృఢ సంకల్పంతో ఒక ధృవతారని తప్పుడు ఆరోపణలతో సైకో జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధిస్తే చలించి రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించి బేషరతుగా ఇటువంటి విజనరీ, ఇటువంటి ఆలోచనాపరుడు, దీక్షా దక్షతలు కలిగిన చంద్రబాబు నాయుడు గారు లోపల ఉండటం సహించలేక బేషరతుగా మరి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, చంద్రబాబు నాయకత్వం భారతదేశంలోనే ఈ రాష్ట్రానికి శరణ్యం అని చెప్పేసి పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం యాభై మూడవ జన్మదినం చాలా గొప్పదని చెప్పి చెప్పక తప్పదు. మరి ఆవేళ కౌలు రైతులు ఈ దుత్తంత డబ్బులతో కౌలు రైతులను ఆదుకున్న మహనీయుడు పవన్ కళ్యాణ్ గారు అయితే, మరి అనేక మంది అనేక మంది వ్యక్తులు మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా అనేక మాట్లాడడం జరిగింది. మరి రక్తదానం అనేది మొట్టమొదటి నిర్వచనం చెప్పిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అటు అన్నకు వారసుడిగా, తమ్ముడిగా ఒక పక్క సేవా రంగంలో, మరొక పక్క ప్రజలకు సేవ చేయటం, అభివృద్ధి అనే నినాదంతో మరి రాజకీయ రణరంగ రణరంగంలో మరి కుయ్యత్తులు ఒడ్డి మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు రెండు సీట్లు ఓడిపోయినా మొక్క ఓని గుండె ధైర్యాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. యువతంతా కూడా పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చనడానికి మన పవన్ కళ్యాణ్ గారి తార్కాణం. కాబట్టి యువతంతా కూడా పెడదోవ పట్టకుండా ఆయన యొక్క సుగుణాలను ఆదర్శంగా తీసుకుని ఆయన సినిమాల్లో వేసిన పాత్రలో మంచితనాన్ని గుర్తించి దాన్ని ఆలంబన చేసుకుని దాన్ని మనం గుర్తెరిగి మరి అటు పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే మరి జనసేన అవ్వచ్చు, పవన్ నిజం అనొచ్చు, నిదర్శనాలు ఈ రెండింటిని మనం దృష్టి పెట్టుకుని ఇవాళ ఇందాక పెద్దలు చెప్పినట్లుగా మరి కుమార్ గారు కానీ కృష్ణ గారు కానీ చెప్పారు. మరి అన్ని రాష్ట్రాల్లో దేశం వైపు చూస్తుంటే దేశం ఆంధ్రప్రదేశ్ చూస్తుంది. దానికి కారణం జోడీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జోడీ చూసి ఇవాళ ప్రతిపక్షాలు సోయిలో లేకుండా పోతా ఉన్నాయి. కాబట్టి మనం ఖచ్చితంగా రాబో రోజుల్లో చక్కటి ద్వయం పవన్ చంద్రబాబు ఈ ద్వయంతో మరి ఇవాళ ఈ రాష్ట్రాన్ని భారతదేశ చిత్రపటంలో అక్షర క్రమంలో మరి మీ అందరూ యువతంతా కూడా ఎటువంటి బ్యాక్జాలు పోకుండా అభివృద్ధి అనే మంత్రంతో ఇవాళ మన అధికారంలో ఉన్నాం. అధికారం అనేది మనకి హోదా కాదు, సేవ మాత్రమే, బాధ్యత మాత్రమే. ఈ అధికారం బాధ్యతగా గుర్తెరిగి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం అనేది మనకి హోదా కాదు, సేవ మాత్రమే, బాధ్యత మాత్రమే. ఈ అధికారం బాధ్యతగా గుర్తెరిగి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి ఇక్కడ పదకొండు సీట్లు అనుకుంటా నాకు, ఆ పదకొండు సీట్లు కూడా లేకుండా ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు సాధించే విధంగా ప్రజల మనసులు చేరుకుని చొరవని మరి ఎక్కడ అభి ఎక్కడ ఆటంకం వచ్చినా, ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ ఆరోగ్యపరమైన సమస్య వచ్చినా మీరు ఎందుకంటే యువత కాబట్టి మీరు ముందుంటారని కోరుకుంటూ నాకు మీ అందరి ఆధ్వర్యంలో యాభై మూడో పుట్టినరోజు నా చేతుల మీద కేక్ కటింగ్ అవకాశం ఇచ్చిన మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి సోదరులు జన సైనికులకు, మరి బీజేపీ మిత్రులకు, మరి మా గ్రామ నాకన్నా వయసులో పెద్దవారు వారికి, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు కేక్ కటింగ్.
ఫ్యాన్ ఆపమనేది, లైట్ వేస్తున్నారు వీళ్ళు.
అనయ్య అనయ్య దారా వినోద్, అందులో అందులో ఇదైతే బాగా కనపడుతుంది, బాగా కనపడుతుంది.
ఎలా ఎలా చూడండి సార్.
వాళ్ళు కూడా చెప్పాడు.
Please do like, share, subscribe.